దేశంలో ఏకైక నెంబర్ 1 హీరోగా jrntr రికార్డ్ బ్రేక్. Telugu cinema రంగంలో ఎన్టీఆర్కున్న క్రేజ్ అనిర్వచనీయం. కేవలం నటన పరంగా మాత్రమే కాదు, బాక్స్ ఆఫీస్ హవా, గ్లోబల్ గుర్తింపు, అభిమానుల ప్రేమ, ఈ మూడు అంశాల్లోనూ ఆయన తనదైన ముద్ర వేస్తూ దేశంలో ఏకైక నెంబర్ 1 హీరోగా నిలుస్తున్నారు. బాక్స్ ఆఫీస్ రికార్డులను నెంబర్ 1 స్థాయిలో నిలబెట్టారు. ఎన్టీఆర్ కెరీర్లో ఆది, సింహాద్రి వంటి చిత్రాలతో మాస్ హీరోగా సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నప్పటికీ త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ఆయన గ్లోబల్ స్టార్గా మారిపోయారు. త్రిబుల్ ఆర్ అంతర్జాతీయ స్థాయిలో భారీ విజయాన్ని అందుకోవడంతో పాటు ఆస్కార్ గెలిచిన తొలి తెలుగు హీరోలలో ఒకరయ్యారు jrntr. 2024లో వచ్చిన దేవర టీజర్ రికార్డ్స్ సృష్టించడంతో పాటు ఆయన స్టామినా ఏ స్థాయిలో ఉందో మరోసారి రుజువైంది. సోషల్ మీడియాలో అభిమానులు ఓన్లీ నంబర్ 1 హీరో అంటూ ఎన్టీఆర్ను గౌరవిస్తూ ట్రెండ్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ నేడు కేవలం టాలీవుడ్కు పరిమితమే కాలేదు. త్రిబుల్ ఆర్ తర్వాత హాలీవుడ్ దర్శకులు, అంతర్జాతీయ మీడియా ఆయనపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఆయన నటనకు ప్రపంచవ్యాప్తంగా విమర్శకులు ప్రశంసలు లభించాయి. వరల్డ్ బెస్ట్ యాక్టర్ల జాబితాలో స్థానం సంపాదించుకున్నారు jrntr. అలాగే ఆస్కార్ వేడుకల్లో ప్రత్యేక గౌరవం దక్కించుకున్నారు. హాలీవుడ్ డైరెక్టర్స్ ప్రశంసలు కూడా అందుకున్నారు. ఈ గుర్తింపుతో ఇప్పుడు నిజమైన గ్లోబల్ స్టార్ ఎవరంటే అది jrntr మాత్రమే. ఇక అభిమానుల స్పందన కూడా ఫైర్ అంటూ ఎన్టీఆర్పై ప్రశంసలు కురిపిస్తూ కామెంట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఎన్టీఆర్కు అపారమైన ఫ్యాన్ బేస్ ఉంది. ఆయన ప్రతి సినిమా అద్భుతమైన బజ్ను క్రియేట్ చేస్తుంది. ఎన్టీఆర్ కంటే మిన్నంగా ఎవరూ లేరు అంటూ అభిమానులు గర్వంగా చెబుతూ ఉంటారు. ఇక దేవర ఎన్టీఆర్ వార్ 2లో బాలీవుడ్లో సూపర్ స్టార్ హృతిక్ రోషన్తో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఇది మరింతగా ఆయన క్రేజ్ను పెంచనుంది. ఇక ఇన్ని ఘనతలు, రికార్డులను, గౌరవాలను ఇవన్నీ ఎన్టీఆర్ దేశంలో నెంబర్ 1 హీరో అనే విషయాన్ని మరోసారి నిరూపిస్తున్నాయి. Only one number hero is jrntr అంటూ అభిమానులు కూడా సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు.